చదువుకోవడానికి, ఏదైనా నేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదంటుంటారు పెద్దలు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న బడా నిర్మాతల్లో ఒకరు dil raju గారు. Dil raju గారి మొదటి భార్య అనిత గారు పెద్దగా బయట జనాలకి పరిచయం లేదు. ఆమె హెల్త్ ఇష్యూస్ వల్ల మరణించిన సంగతి తెలిసిందే. భార్య మరణించిన కొన్నేళ్లకి dil raju గారి కూతురు దగ్గరుండి తనకి తోడు కావాలి అని ఇంకో పెళ్లి చేయించింది. టూ థౌజండ్ ట్వంటీలో తేజస్వినితో dil raju గారి వెడ్డింగ్ వైభవంగా జరిగింది. వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అన్వయ్. అయితే ఈ మధ్య dil raju గారి భార్య సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఫ్యామిలీస్ కి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేసుకుంటుంది. ఆమె షేర్ చేసిన ఫొటోస్ కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్ గా తేజస్విని గారు అభిమానులతో గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఆ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో viral అవుతుంది. ఇంతకీ తేజస్విని షేర్ చేసుకున్న ఆ న్యూస్ ఏంటంటే, తను రీసెంట్ గా లా పూర్తి చేశారట. తేజస్విని తల్లి గారు హైకోర్టులో న్యాయవాది. ఇదంతా నీ వల్లే చేయగలిగాను, thank you అమ్మా నన్ను సపోర్ట్ చేసినందుకు అంటూ తను లా పూర్తి చేసిన విషయాన్ని అందరితో పంచుకున్నారు తేజస్విని. ఆ పోస్ట్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కమెంట్స్ పెడుతున్నారు.